వ్యూవర్స్ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు వీడియోలో ఎంసెట్లో ర్యాంక్ వచ్చిన తర్వాత ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వాలి అంటే ఏ బ్రాంచ్ తీసుకోవాలి, వాటిలో ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, వీటి గురించి ఈరోజు చర్చిద్దాం అనుకుంటున్నాను. ముఖ్యంగా ఇంజనీరింగ్లో మనకు తెలిసి సాధారణంగా civil engineering, mechanical engineering, electrical and electronics engineering, electronics and communication engineering, computer science and related engineering ఇవి ఉంటాయి. వీటిల్లో civil engineering, mechanical engineering and electrical and electronics engineering triple E ఈ మూడింటిని కూడా మనం కోర్ బ్రాంచెస్గా భావించవచ్చు. వీటితో పాటు వీటి మీద బేస్ అయి వచ్చినటువంటి మిగతా బ్రాంచ్లు ఏవైతే ఉన్నాయో E C E, electronics and communication engineering మరియు కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగు, దానికి రిలేటెడ్ బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో వాటిని కోర్ మీద ఆధారపడి వచ్చినటువంటి బ్రాంచెస్గా మనం చెప్పవచ్చు. అసలు ఈ కోర్ బ్రాంచెస్ అంటే ఇవన్నీ కూడా డైరెక్ట్గా మరి నేచర్ నుంచి వచ్చినవే. ఇంతకుముందు వీడియోలో మనం చూసినట్లుగా ఫార్మేషన్ ఆఫ్ సన్ను, దాని నుంచి సోలార్ సిస్టమ్, దాని నుంచి ఎర్త్, దాని నుంచి nature, yes nature and earth, దాని నుంచి వచ్చినటువంటి ఎలిమెంట్స్, వచ్చినటువంటి కండక్టర్సు, సెమీ కండక్టర్సు, ఇన్సులేటర్స్, ఇవన్నీ కూడా ఒక క్రమేణా ఈ సైన్స్ అనేది మనకి డెవలప్ అవుతూ వచ్చింది. ఒక సివిల్ ఇంజనీరింగ్ తీసుకున్నట్లయితే ఇది మన ఈ ఒక న్యూలీ కన్స్ట్రక్టెడ్ హౌస్ని తీసుకున్నట్లయితే మనం భూమి పూజ ఎలాగైతే చేస్తామో, ఎంత ఇంపార్టెన్స్ అయితే దానికి ఉందో అదే విధమైన ఇంపార్టెన్స్ అనేది ఈ సివిల్ ఇంజనీరింగ్ ఉంది. తర్వాత మరి మెకానికల్ ఇంజనీరింగ్ తీసుకున్నట్లయితే దీనికి కూడా దానికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ మీకు తెలియంది కాదు. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ముఖ్యంగా ఈ కోర్ బ్రాంచెస్ విషయంలో చూసుకున్నట్లయితే ఇవి సాఫ్ట్వేర్కి ఏమాత్రము రిలేటెడ్ కాదు అనేటువంటి అభిప్రాయం జనాల్లో ఉంది. ఆ అభిప్రాయాన్ని మార్చుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఎందుకంటే కా మారుతున్నటువంటి కాలానుగుణ క్రమంగా ఈ కోర్ బ్రాంచెస్లో కూడా మన పనిని సౌకర్యవంతం చేసుకోవడానికి, సౌలభ్యవంతరం చేసుకోవడానికి సాఫ్ట్వేర్ కోర్సెస్ని ప్రవేశపెట్టి ఆ సాఫ్ట్వేర్స్ను వాడి మన యొక్క పనులను తేలిక చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ కోర్ బ్రాంచెస్లో కూడా మరి సాఫ్ట్వేర్ రిలేటెడ్ కోర్సులు అయినటువంటి C language, Java, artificial intelligence, Python, I O T ఇలాంటి ఎన్నో కోర్సులు ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి కంప్యూటర్ ఇంజనీర్ అవ్వాలి అంటే, సాఫ్ట్వేర్ ఉద్యోగి అవ్వాలి అంటే కేవలం సాఫ్ట్వేర్ రిలేటెడ్ కోర్సెస్ చేస్తే, సాఫ్ట్వేర్ రిలేటెడ్ ఇంజనీరింగ్ బ్రాంచెస్లో జాయిన్ అయితే సరిపోతుంది అనేటువంటి అభిప్రాయం అనేది పూర్తిగా తప్పు. For example, electrical and electronics ఇంజనీరింగే తీసుకుందాం. ఈ కరికులంలో ఇప్పుడు ముందు చెప్పినట్లుగా సి లాంగ్వేజ్, మరి జావా, పైథాన్, ఏఐ, ఐఓటి ఇవన్నీ కోర్సులు అందుబాటులో ఉన్నాయి ట్రిపుల్ ఈలో. సో ఎవరికైతే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి అనేటువంటి కోరిక బలంగా ఉందో వారు ఈ కోర్సులను బలంగా నేర్చుకుని ఇష్టంగా నేర్చుకున్నప్పుడు ఖచ్చితంగా అతను సాఫ్ట్వేర్ ఫీల్డ్ వైపు వెళ్ళడానికి అవకాశం ఉంది. అలా కాదు, నాకు హార్డ్వేర్ ఇంజనీర్ అవ్వాలని ఉంది అని అనుకునేవారు ఇదిగో power systems, power system engineer, control systems, control engineer, మరి పవర్ ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రానిక్స్ రిలేటెడ్ ఫీల్డ్లో ఇంజనీర్, ఈ విధంగా మెజర్మెంట్స్, ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీర్, ఇలాంటి హార్డ్వేర్ రిలేటెడ్ ఉన్నాయి. మరి ఇవి రెండు మాత్రమే కాదు, ఈ రెండింటినీ కలిపి ఇప్పుడు సపోజ్ హైబ్రిడ్ సిస్టమ్ తీసుకున్నట్లయితే హార్డ్వేర్ కమ్ సాఫ్ట్వేర్ రెండు రిలేట్ అయ్యి, ఇప్పుడు ఒక మోటార్ ఉంది, it is hardware. దాని స్పీడ్ కంట్రోల్ చేయాలనుకున్నాం. ఇదివరకు కన్వెన్షనల్ పద్ధతుల్లో చేసేవాళ్ళం. ఈ కన్వెన్షనల్ పద్ధతుల్లో దాన్ని సాఫ్ట్వేర్ రిలేటెడ్ కోడ్ రాసి ఇప్పుడు ఆ సాఫ్ట్వేర్ వాడి వాడి మరి ఆ మోటార్ యొక్క స్పీడ్ని కంట్రోల్ చేయగలిగేటువంటి పరిస్థితి. సో దీని మూలంగా ఏమవుతుంది, ఫస్ట్ ఆ మోటార్ క్యారెక్టరిస్టిక్స్, ఆ బిహేవియర్ అన్నీ తెలిసిన వాడు మాత్రమే ఆ కోడ్ రాయగలరు. మరి ఆ కోడ్ ఎవరు రాయగలరు? ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివిన వాడు మాత్రమే రాయగలరు. కాబట్టి హార్డ్వేర్ మీద, సాఫ్ట్వేర్ మీద మరి గ్రిప్ ఉన్నటువంటి ఒక ఎలక్ట్రికల్ ఇంజనీర్ అనేవాడు ఇలాంటివి అప్లికేషన్స్ ఎన్నో చేయగలరు. ఇలాంటి మరి ఎన్నో అప్లికేషన్స్ యూజింగ్ ఐఓటీ, అదే internet of things, using artificial intelligence, using machine learning, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఒక ఎగ్జాంపుల్ నేను ఇవ్వ ఇవ్వదలుచుకున్నాను. సో మనం సోలార్ సిస్టమ్ చూస్తున్నాం కదా, సన్ నుంచి వచ్చేటువంటి లైట్ని యూస్ చేసుకొని, సూర్యరశ్మిని యూస్ చేసుకొని మనం మరి ఎలక్ట్రిసిటీని ఉత్పాదిస్తున్నాం. ఈ ఎలక్ట్రిసిటీ అనేది మనకు ఒక ప్లానింగ్ అనేది అవసరం. దీనికి ఎంత జనరేట్ చేస్తున్నాము, ఈ జనరేట్ చేసిన దాన్ని బట్టి ఎంత డిమాండ్ ఉంది, ఈ డిమాండ్ సరిపడా జనరేషన్ జరుగుతుందా లేదా, మధ్యలో లాసెస్ ఏమున్నాయి. ఇది పెద్ద వ్యాస్ట్ నెట్వర్క్ కదా ఈ పవర్ సిస్టమ్ నెట్వర్క్ అనేది. దీని మీద ఎన్నో రకాలైనటువంటి అంశాలు ముడిపడి ఉంటాయి. సో వీటిలో తీసుకున్నట్లయితే ఒక particular power generation plant, say solar అనేది తీసుకున్నట్లయితే అది ఏ రోజు ఎంత జనరేట్ చేస్తుంది అనేది మనం ట్రాక్ చేయగలిగినట్లయితే ఆ జనరేషన్ని యూజ్ చేసుకుని డేటా, జస్ట్ డేటాని మనం కలెక్ట్ చేసుకోగలిగినట్లయితే, డైలీ డేటాని కలెక్ట్ చేసుకోగలిగినట్లయితే ఆ డేటాని మెషిన్ లెర్నింగ్ ఎల్గారిథమ్స్ యూజ్ చేసి we can predict the past data. రేపటి రోజున అది ఎంత మరి జనరేట్ చేయగలుగుతుంది అనేది మెషిన్ లెర్నింగ్ అల్గారిథమ్స్ అనేవి మనకి ఇచ్చేస్తాయి. సో ఇక్కడ ఎలక్ట్రికల్ అప్లికేషన్ని ఒక మెషిన్ లెర్నింగ్ అప్రోచ్ తోటి మరి మనం సాల్వ్ చేసుకుని ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేయగలుగుతున్నాం. సో దాన్ని బట్టి అప్పుడు లోడ్ ఎంత ఉండాలి, ఆ లోడ్ను బట్టి లోడ్ ఫ్లోస్ని ఎస్టిమేట్ చేయడం, దాన్ని బట్టి లాసెస్ని డిటర్మిన్ చేయడం, దాన్ని బట్టి ప్రొటెక్షన్ సిస్టమ్ని మనం యాక్టివేట్ చేయడం, ఇలాంటి ఎన్నో అంశాలు మరియు దాన్ని బట్టి సిస్టమ్ యొక్క స్టెబిలిటీని ఎన్హాన్స్ చేయడానికి మనం చేయవలసిన పనులేంటి ఇన్ ఫ్యూచర్, ఇవన్నీ కూడా ఎంచేత సాధ్యమైంది ఇది మెషిన్ లెర్నింగ్ అనే దాన్ని దీనిలో ఇంప్లిమెంట్ చేయడం ద్వారా జరిగింది. సో మనకి ఈ కోర్ బ్రాంచెస్ యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉంది, ఎంతో ఉంది. ఇదే విధంగా ఎలక్ట్రికల్లో ఎలాగైతే మనం చేస్తున్నామో ట్రిపుల్ ఈలో, అదేవిధంగా సివిల్లోను మెకానికల్లోను ఆయా అప్లికేషన్స్ని సాఫ్ట్వేర్స్ని వాడి మరి మనం అన్ని రకాలుగా కూడా చేసుకోవచ్చు. సో ముఖ్యంగా ఈ కోర్ బ్రాంచెస్లో ఉన్నటువంటి అవకాశాలు, మున్ముందు వచ్చేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ముఖ్యంగా దీనిలో సాఫ్ట్వేర్ రిలేటెడ్ ఇంట్రెస్ట్ అయితే వెళ్ళిపోవచ్చు, హార్డ్వేర్ రిలేటెడ్ ఇంట్రెస్ట్ అయితే హార్డ్వేర్లో చేయొచ్చు. రెండింటిని కలిపి చేసిన వాడు ఒక ఆల్రౌండర్గా మిగిలిపోతాడు. జస్ట్ లైక్ మన క్రికెటర్లో, మన క్రికెట్ టీంలో బౌలర్, బ్యాట్స్మెన్, ఆల్రౌండర్ ఇలా ఉన్నట్లుగానే ఈ మూడు రకాలటువంటి ఇవి మనకి అందుబాటులో ఉన్నాయి. మిగతా వచ్చేటప్పటికి కంప్యూటర్ రిలేటెడ్ వేరే ఇంజనీరింగ్ కోర్సెస్ వచ్చేటప్పటికి అవి కేవలం సాఫ్ట్వేర్ వైపు వెళ్ళడానికి మాత్రమే పనికొస్తాయి. అతను హార్డ్వేర్ వైపు రాలేడు, ఎందుకంటే ఇవి చదవలేదు కాబట్టి. చదివేటువంటి టైం కూడా ఉండదు. ఈ నాలుగు సంవత్సరాల్లో అతను చదివే టైం కూడా ఉండదు. కేవలం కోర్ బ్రాంచెస్ని ఇప్పుడు జరుగుతున్న ట్రెండ్లో కోర్ బ్రాంచెస్ని నెగ్లెక్ట్ చేయడం అనేది చాలా వరకు మరి అది మనల్ని మనం నిందించుకునడమే. కాబట్టి కోర్ బ్రాంచెస్ యొక్క అవసరాన్ని, ఆవశ్యకతను గ్రహించి ఇటువైపు కూడా మొగ్గు చూపితే భవిష్యత్ తరాల వైపు మన దేశాన్ని తీసుకెళ్ళిన వాళ్ళం అవుతాం.
సో అభివృద్ధి పదంలోకి రావాలి అంటే అన్నింటిలోనూ ఉన్న అవకాశాలను చక్కగా మనం పుచ్చుకొని వాటి వైపు వాటి వైపు పయనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి తల్లిదండ్రులారా, ముఖ్యంగా నేను చెప్పేది ఏంటి అంటే మీరు కోర్ బ్రాంచెస్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని విస్మయించవద్దు. ఓన్లీ కంప్యూటరే కావాలి, మరి సాఫ్ట్వేరే చేయాలి, మా అబ్బాయి యుఎస్ వెళ్ళాలి, ఎంఎస్ఎల్ ఎంఎస్ చేయాలి, అక్కడ డాలర్స్ సంపాదించాలి అనేటువంటి ఈ అపోహలన్నీ కూడా పెట్టుకోకండి. మనకి కోర్ బ్రాంచెస్లో విపరీతమైన అవకాశాలు ఉన్నాయి. ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. కాబట్టి ముఖ్యంగా సివిల్, మెకానికల్, ట్రిపుల్ ఈ వీటి మీద ఉన్నటువంటి మీ చిన్న చూపుని దయచేసి తీసేయండి. తీసేసి ఉన్న వాస్తవాన్ని గ్రహించండి. గ్రహించి దాని ప్రకారం మీ స్టూడెంట్స్ని, మీ పిల్లల్ని అటువైపు మొగ్గు చూపేటట్టుగా చేయండి. అంతేగాని మీ ఉన్నటువంటి ఇష్టాలను వారి మీద రుద్దొద్దు. వాడికి పాపం మెకానికల్ అంటే ఇంట్రెస్ట్, లేదు ఎలక్ట్రికల్ అంటే ఇంట్రెస్ట్, అలాంటి వాడిని పట్టుకొచ్చి మీరు నువ్వు కంప్యూటరే చదవాలి, నువ్వు కంప్యూటరే చదవాలి, నువ్వు కోడే రాయాలి, నువ్వు కోడ్ కోడింగ్లోనే ఇంజనీర్ అవ్వాలి అంటే ఇంట్రెస్ట్ లేకుండా ఏం చేస్తాడు? మళ్ళీ మానసిక సంఘర్షణ. ఈ మానసిక సంఘర్షణతో అతను మళ్ళీ తన తనకి ఇష్టం ఉన్నటువంటి ఫీల్డ్ని ఎంచుకోలేక మళ్ళీ అనేక బాధలు పడాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి మీ వాడికి ఎందులో ఇంట్రెస్టో దాన్ని గమనించండి. దాన్ని గమనించి దాని ప్రకారం ఆ ఇంజ పర్టికులర్ ఇంజనీరింగ్ ఫీల్డ్లో అతనికి అవకాశం కల్పించండి. దాని నుంచి అతను బాగా షైన్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మరీ ముఖ్యంగా కోర్ బ్రాంచెస్ తీసుకున్నట్లయితే అతను సాఫ్ట్వేర్గా వెళ్ళొచ్చు, హార్డ్వేర్గా వెళ్ళొచ్చు. సాఫ్ట్వేర్ హార్డ్వేర్ రెండింటినీ కలిపి చేయగల సత్తా అతనికి ఉంటుంది ఎప్పుడైతే అతనికి దాని మీద ఇంట్రెస్ట్ అనేది ఉంటుందో. కాబట్టి మీరు తప్పకుండా మీ పిల్లలను ఎందులో అయితే వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్నారో దానిలోకే వెళ్ళనివ్వండి. ఈ కంప్యూటర్ సైన్సు, IT, AIML, మరి C B that is cyber security, data science ఇటువైపు మొగ్గు చూపాల్సిన అవసరం లేదు. మరీ ముఖ్యంగా చూసినట్లయితే ఈ కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ వాటిల్లో ఇప్పుడు మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే లక్ష ఇరవై వేల నుంచి లక్ష నలభై వేల వరకు సీట్లు అందుబాటులో ఉన్నాయి ప్రతి సంవత్సరము కూడా. ఈ సీట్లలో మరి అందరూ దాని వైపు ఎగబడుతూ ఉన్నారు. సరే, ఫిల్ అవుతాయి. ఫిల్ అయిన తర్వాత మరి త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత బయటకు వస్తారు. ఈ బయటకు వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటి అంటే ఇరవై వేల కన్నా ఉద్యోగాలు, ఇరవై వేలు లేక ముప్పై వేలు అంతకన్నా ఉద్యోగాలు కల్పించేటువంటి పరిస్థితిలో ప్రభుత్వాలు లేవు. ఒకవేళ కల్పించినా మిగతా లక్ష మంది, లక్ష పదివేల మంది పరిస్థితి ఏంటి? ఇది పెద్ద మిలియన్ డాలర్ ప్రశ్న. సో వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని మీరు కోర్ బ్రాంచెస్ వైపు మొగ్గు చూపినట్లయితే కోర్ బ్రాంచెస్కి మీరు మరి ప్రాణం పోసిన వారు అవుతారు. దాంతోపాటు మీకు నచ్చినటువంటి సాఫ్ట్వేర్ ఫీల్డ్ కానివ్వండి, కోర్ ఫీల్డ్ లేదా హార్డ్వేర్ ఫీల్డ్ కానివ్వండి, లేదా మిక్స్డ్ ఫీల్డ్ కానీ మీరు ఎంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎన్నో ఎన్నో అవకాశాలు మీకు కలిసి వస్తాయి. కాబట్టి కోర్ బ్రాంచెస్ వైపు కూడా మీరు చూడవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ఓకే, దీని గురించి ముందు ముందు వీడియోల్లో మరింత సవివరంగా వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను.